ఆరోగ్య భారతావని లక్ష్యంగా దేశవ్యాప్తంగా నేటి నుంచి 15 రోజుల పాటు పోషణ పక్షోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లను రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ ఇప్పటికే పూర్తి చేసి అధికారులకు స్పష్టమైన ఆదేశాలిచ్చింది. ఈ నేపథ్యంలో పోషణ్ పక్వాడాపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం.
మహిళలు, చిన్నారుల్లో పోషకాహార లోపాన్ని నివారించి ఆరోగ్య భారతావని సాధన కోసం కేంద్ర ప్రభుత్వం పోషణ్ పక్వాడాను నిర్వహిస్తోంది. నేటి నుంచి అంటే ఏప్రిల్ 8వ తేదీ నుంచి ఈ నెల 22 వరకు నిర్వహించనున్న ఈ కార్యక్రమం కోసం రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ ప్రత్యేక ఏర్పాట్లను చేసింది. కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ వివిధ శాఖల సమన్వయంతో సోమవారం అన్ని జిల్లాల డిడబ్ల్యూఓలు, సిడిపిఓలతో వర్చువల్ మీటింగ్ నిర్వహించారు. చిన్నారులు, గర్భిణులు, బాలింతల సంక్షేమాన్ని పర్యవేక్షించే అంగన్వాడీ కేంద్రాల్లో పోషణ పక్షోత్సవాలపై చర్చించారు. పక్షోత్సవాల్లో భాగంగా ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించాలి, ఏ థీమ్తో కార్యక్రమంపై ప్రజల్లో అవగాహన కల్పించాలనే విషయమై అధికారులకు కీలక సూచనలు చేశారు. ఇక పోషణ్ పక్వాడాలో భాగంగా పుట్టిన శిశువు మొదలుకొని 1000 రోజుల బాలబాలికల వరకు చిన్నారుల ఆరోగ్య వివరాలను సేకరిస్తారు. ఇందుకోసం పోషణ్ ట్రాకర్ యాప్లో లబ్ధిదారుల వివరాలను పొందుపరచడంతో పాటు సేకరించిన వివరాల ఆధారంగా తీవ్రమైన పోషకాహార లోపం ఉన్న పిల్లలను గుర్తిస్తారు. ఇందుకోసం community based management of acute malnutrition మాడ్యూల్ను ఉపయోగిస్తారు. మహిళలు, పిల్లలు, కౌమార బాలికలు, అట్టడుగు వర్గాల్లో పోషకాహార లోపాన్ని నివారించడంపై పోషణ్ పక్వాడాలో ప్రత్యేక దృష్టి సారిస్తారు. మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమం ద్వారా పోషణ సంబంధిత సమస్యలను పరిష్కరించడానికి, ప్రజలను చైతన్యపరచడానికి ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తారు. పర్యావరణ పరిరక్షణ, శుభ్రపరిచే కార్యక్రమాలు చేపట్టడం, నీటి సంరక్షణ, అంగన్వాడీ కేంద్రాల్లో వర్షపు నీటి సంరక్షణను ప్రోత్సహించడం, పోషకాహారంపై స్వయం సంఘాల సమావేశాలు నిర్వహించడం, క్రీడా దినోత్సవం, ఆరోగ్యకరమైన జీవనశైలిపై అవగాహన కల్పించడం వంటి కార్యక్రమాలు చేపడతారు. కాగా ఈ ఏడాది పోషణ పక్వాడాలో భాగంగా మహిళా సాధికారత, పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో పోషకాహార మేళా నిర్వహిస్తున్నారు. ఇందుకోసం ప్రత్యేక కార్యాచరణను రూపొందించారు. గర్భిణులు, బాలింతలు, ప్రీ స్కూల్ పిల్లల ఆరోగ్య సంరక్షణకు ప్రత్యేక ప్రాధాన్యతనిస్తూ అంగన్వాడీ కేంద్రాలకు వారిని రప్పించేలా ప్రణాళికలు రూపొందించారు. ఆరోగ్యానికి సంబంధించిన చర్చలను నిర్వహించడంతో పాటు పోషకాహార అవసరాలు, ఆరోగ్య పరిరక్షణ, అంగన్వాడీ కేంద్రాల ప్రాముఖ్యతపై అవగాహన కల్పిస్తారు. అంగన్వాడీ కేంద్రాలలో చేరేలా ప్రత్యేక ప్రచార కార్యక్రమాలు, ఇంటింటి సందర్శనలు నిర్వహిస్తారు. పోషకాహార మేళాలో భాగంగా వివిధ రకాల పోషకాహార వంటకాల ప్రదర్శనను ఏర్పాటు చేస్తారు.
ఈ వంటకాలు గర్భిణులు, బాలింతలు, ప్రీ స్కూల్ పిల్లల ఆరోగ్యానికి ఉపయోగపడేలా రూపొందిస్తారు. ఈ మేళాలో పోషకాహార నిపుణులు పాల్గొని పోషకాహారంపై సలహాలు, సూచనలు చేస్తారు. పోషకాహార మేళాలో వివిధ రకాల పోషకాహార ఉత్పత్తులను కూడా విక్రయిస్తారు. అంతేకాకుండా ఆరోగ్య సంరక్షణకు ప్రాధాన్యతనిస్తూ నగరంలోని అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్, బస్తీ దవాఖానాలలో హిమోగ్లోబిన్ పరీక్ష వైద్య శిబిరాన్ని నిర్వహిస్తారు. 12 సంవత్సరాల బాలికల నుంచి 55 సంవత్సరాల మహిళల అనారోగ్య సమస్యలను గుర్తించి వారికి అవసరమైన మందులను పంపిణీ చేస్తారు. ఆరోగ్య తెలంగాణ నిర్మాణం కోసం నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని, పోషకాహార లోపాన్ని నివారించుకోవడం ద్వారా తల్లి బిడ్డలు ఆరోగ్యంగా ఉండటంతో పాటు అనారోగ్యాలు దరిచేరని జీవనశైలిపై అవగాహన పెంచుకోవాలని మహిళా శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ పిలుపునిచ్చింది. Bureau report, Doordarshan news.